బొల్లా బ్రహ్మనాయుడు దొంగోట్లు చేరికలు ఒక యజ్ఞంగా పెట్టుకున్నాడు. అట్లాగే తెలుగుదేశం సానుభూతి పరుల ఓట్లు, జనసేన సానుభూతి పరుల ఓట్లు తొలగింపులు అనేది ఒక మహాయజ్ఞంగా పెట్టుకున్నాడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు. ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించి ప్రజలకు సేవ చేయమంటే మీరు ప్రజల ఓట్లు తీసేస్తాం, ఫామ్ సెవెన్లు పెట్టి ఉన్న ఓట్లు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఏం ఓట్లు తీసేపిస్తామంటారు, ఊళ్ళో లేని వాళ్ళు ఏం దొంగ ఓట్లేమో మరి డబుల్ ఎంట్రీ ఓట్లున్నా మా వాళ్ళు అన్ని రెండు చోట్ల ఉంచాలంటారు. సాక్షాత్తు బొల్లా బ్రహ్మనాయుడికే నిన్నటిదాకా రెండు ఓట్లు నర్సాపేటలో వాళ్ళ కుటుంబానికి ఓట్లు ఉన్నాయి, వినుకొండలో వాళ్ళ కుటుంబానికి ఉన్నాయి. ఏ విధంగా ఉంటాయి మీకు రెండు ఓట్లు? ఏ విధమైన అర్హత ఉంది మీకు? రాజ్యాంగం ఏమైనా కొత్తగా స్పెషల్ అనుమతి ఏమైనా ఇచ్చిందా బొల్లా బ్రహ్మనాయుడికి రెండు చోట్ల ఓట్లు ఉంచుకోవడానికి? అలాగే వెల్లటూరులో సాక్షాత్ అధికార పార్టీ ఎంపీటీసీ ఆయనకి సంగినేడిపాలెంలో ఓటుంది, వెల్లటూరులో ఓటుంది. బిఎల్ఓ అడిగితే నాకు ఇక్కడ కావాలని ఈ ఊరు బిఎల్ఓ చెప్తాడు, అక్కడ కావాలని ఆ ఊరు బిఎల్ఓ చెప్తారు. ఈ విధంగా వేల ఓట్లున్నాయి. వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో సహా రెండు ఓట్లున్నాయి. వేల ఓట్లు దొంగోట్లు చేర్పించుకున్నారు. సుమారు తొమ్మిది వేలు ఫామ్ సెవెన్లు పెట్టి దుర్మార్గంగా తెలుగుదేశం సానుభూతి పరులు జనసేన ఓట్లు తీసేయాలనుకోవడం చాలా దుర్మార్గం. నువ్వు ఎన్ని ఓట్లు చేర్పులు తీసేసినా నీ ఓటమి సత్యం. ఈ సీట్లు మార్చుకున్నా సరే ఓటమి తప్పదు. నేను అడుగుతున్నా, ఈ ఓట్లు తీసేయాల్సిన అంటే దొంగోట్లు చేర్చుకోవాల్సిన కర్మ ఏంటి మీకు? మీరు ఓటమి భయంతో కదా ఈ రోజు దొంగోట్లు చేర్చుకుంటున్నారు. ఈ రోజు దొంగోట్ల ద్వారా గెలవాలనుకుంటున్నారు. మళ్ళీ నిందలేమో వేరే వాళ్ళ మీద, బురదేమో ఎదుటి వాళ్ళ మీద చల్లుతారు. సాక్ష్యాధారాలతో సహా ఎన్నో కోకొల్లలు ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకెళ్తున్నాం. ఎంప్లాయీస్ ఎవరైనా ఇలా మాయ మాటలు నమ్మి సహకరిస్తే మీరు బలైపోతారండి. బొల్లా ఈ రోజు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఒత్తిళ్ళు అని చెప్పేసి అధికారులు ఎవరైనా సహకరిస్తే ఆయన ఎటు ప్రజల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. రేపు తప్పు చేసినటువంటి అధికారులకు కూడా శిక్ష తప్పదు. మీరు న్యాయంగా చేయండి. బిఎల్ఓలు కానీ, తహసీల్దారులు, ఏఈఆర్ఓలుగా ఉన్నళ్ళు, ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, బిఎల్ఓలు న్యాయబద్ధంగా చేయండి. లేకపోతే పర్చూరులో జరిగింది, ఉరవకొండలో జరిగింది, ఇక్కడ కూడా జరిగింది. కోర్టుకి వెళ్తాం, కోర్టును ఆశ్రయిస్తాం న్యాయం కోసం. ఎన్నికల కమిషన్ దృష్టికి సాక్ష్యాధారాలతో సహా తీసుకెళ్లి ఆడ ముందు పెడతాం. చనిపోయిన వాళ్ళకి కూడా ఫామ్ సెవెన్ పెడితే ఓట్లు తీసేట్లా చనిపోయిన వాళ్ళది. అంటే మర్రిపాలెంలో చనిపోయిన ఓటుకి ఫామ్ సెవెన్ పెడితే అది కూడా రిజెక్ట్ కొట్టారు. అంటే ఎటుపోతున్నారు మీరు? అధికారులు న్యాయబద్ధంగా చేయకపోతే ఊడేది మీ ఉద్యోగాలే. ఎవరైతే అన్యాయం చేశారో, ప్రజాస్వామ్యానికి అన్యాయం చేశారో వాళ్ళని వదిలిపెట్టాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఓటు హక్కు. చెట్టు కింద ఉన్న ఓటు ఇయ్యాలా, గుడిసె కింద ఉన్న ఓటు ఇయ్యాలా, ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇచ్చింది భారత రాజ్యాంగం. తీసేయడానికి మీరెవరు? అర్హత ఉన్న ఓట్లు తీసి తొలగిస్తా ఉన్నారు, అర్హత లేని ఓట్లు చేర్పించుకుంటున్నారు దొంగోట్లు. ఇది ప్రజాస్వామ్యబద్ధం కాదు. ఎన్ని దొంగోట్లు చేర్చుకున్నా బొల్లా బ్రహ్మనాయుడిని నలభై వేల తేడాతో ప్రజలు ఓడిస్తారు. అధికారులు తప్పులు చేయొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.